మీరు ప్రకటన గ్రంథంలోకి రండి ఒకసారి. ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయం పన్నెండవ వచనం. గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ నిలబడి ఉండి చూచి తిని అప్పుడు ఏంటంట, అప్పుడు గ్రంథములు విప్పబడ్డాయి. గ్రంథము కాదు, గ్రంథములు. చాలా పుస్తకాలు విప్పబడతాయి. ప్రతీది కూడా రిటర్న్ రాయబడుతుంది. లిఖిత పూర్వకంగా దేవుడు రాయిస్తున్నాడు ప్రతీది. పరలోకంలో దేవదూతలు పొద్దుస్తమానం పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కొనియాడుతూ ఉంటాయి. అన్ని అదే పనులు ఉంటాయి. దేవదూతలు అనుకుంటే భ్రమ. దేవుడు కొంత కొన్నిటికి కొన్ని కొన్ని పనులు అప్పగించాడు. దేవుని కొనియాడే దూత గళం వేరు. కొన్ని కోటాన కోట్ల దూతలు ఉన్నాయి. కొన్ని దేవదూతలకి దేవుడు ఇచ్చిన పని ఏంటి తెలుసా? భూమి మీద మనిషి జరిగించే ప్రతి క్రియను రాస్తాడు. ఈ నెల ఈరోజు నువ్వేం చేస్తున్నావు మొత్తం రాస్తాడు దూత. రిటర్న్ రాస్తాడు. నీ బయోగ్రఫీ మొత్తం అక్కడ ఉంటుంది. పిన్ టు పిన్ మొత్తం అక్కడ ఉంటుంది. కొన్ని పుస్తకాలు తెరబడతాయి. జీవ గ్రంథం ఒకే పేరు మనకు తెలుసు, కానీ బైబిల్లో జ్ఞాపకార్థ పుస్తకం ఒకటి ఉంది. మీరు మలాకి మూడు పదహారు చూడండి, అక్కడ ఆ పుస్తకం కనబడుద్ది. మలాకి మూడు పదహారు, మలాకి మూడు పదహారు.
యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను.
మరియు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచూ ఉండు వారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథం ఆయన సముఖమందు రాయబడెను. అదిగో జ్ఞాపకార్థ పుస్తకం. జ్ఞాపకార్థ ఒక గ్రంథంలో రాయబడతాయట. జ్ఞాపకార్థ పుస్తకం ఉంది. మొత్తం రిటర్న్ కాపీ మొత్తం అక్కడ ఉంటుంది, బయోగ్రఫీ. నువ్వు లేచిన కాడి నుంచి నువ్వు ఆలోచించిన ఆలోచన, నడక, పడక విధానం మొత్తం కూడా రిటర్న్డ్ అంతే, లిఖితపూర్వకంగా ఉంటుంది అంతే. ప్రతిదీ ఆధారాలతో సహా. ప్రభువా నేను కాదు నాయన, నాకు లాంటోడు ఒకడు ఉన్నాడయ్యా, వాడు అనుకుంటంటే నీకు ఫోటో చూపిస్తాడు అక్కడ. ఆయన ఎవ్వడు మోసం చేయలేడు, ఆయన ఎవ్వడు మోసం చేయలేడు.
ఆయనకి ఎవ్వరు సలహా చెప్పే పని లేదు. ఎందుకంటే ప్రతి వ్యక్తి హృదయాన్ని ఎరిగిన దేవుడు ఆయన, ప్రతి వ్యక్తి ఆలోచన ఎరిగిన దేవుడు.
దేవుడు ఆయన, దేవుడు దేవుడు జాగ్రత్త.
కనుక జాగ్రత్త. ఈమె పేరు జ్ఞాపకార్థ పుస్తకంలో, జీవ గ్రంథంలో ఈమె పేరు రాయబడి ఉంది.
రాయబడి రాయబడి
దేవుని కొరకు మనం చేసిన ప్రతి కార్యం దేవుడు ఆయన లెక్కల్లో రాసుకుంటాడు. అకౌంట్స్ అకౌంట్స్ ఉంటాయి ఆయన కాడ కూడా, అకౌంట్ బుక్ ఉంటుంది.
బుక్ ఉంటది.
నువ్వు ఇచ్చే ప్రతి కానుక, ప్రతి పైసా దేవుడు పిన్ టు పిన్ రాస్తాడు, పిన్ టు పిన్ రాస్తాడు.
రాస్తాడు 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 రాస్తాడు
ప్రతిదీ అకౌంట్ ఉంటుంది. నువ్వు దేవుని కొరకు ఎంత ఖర్చు చేస్తున్నావు, నీ కొరకు నువ్వు ఎంత ఖర్చు చేస్తున్నావు, దేవుడు నీకు ఈరోజు ఎంత డబ్బు ఇచ్చాడో నీకు తెలియకపోవచ్చు, కానీ దేవుడు తెలుసు.
నువ్వు దేవుని కొరకు చేస్తున్నావు, ఇచ్చాడు దేవుడు తెలుసు, దేవుడు తెలుసు,
ఎంత డబ్బులు ఇవ్వబోతున్నాడు దేవుడు తెలుసు.
దేవుడు తెలుసు, దేవుడు తెలుసు.
దాన్ని నువ్వు ఎలా ఖర్చు చేస్తున్నావో కూడా లెక్క రాస్తాడు.
రాస్తాడు.
చార్లెస్ ఫిన్నీ అకౌంట్ తీస్తే, ఇదిగో దేవుని సేవ కొరకు దేవుడు ఇదిగో ఎంత ఇచ్చాడు, ఇతని అవసరాల కొరకు ఎంత వాడాడు, ఇతని లగ్జరీ లైఫ్ కొరకు, లగ్జరీ లైఫ్ లగ్జరీగా సరదాగా ఎంజాయ్మెంట్ కొరకు వాడిన అమౌంట్ ఎంత, ఇతని వ్యక్తిగత అవసరాలకు వాడిన అమౌంట్ ఎంత, అలాగే కుటుంబ అవసరాలకు వాడిన అమౌంట్ ఎంత, సేవకి ఎంత వాడాడు,
చార్లెస్ ఫెన్నీ ఇదిగో ఇచ్చాడు, ఎంత వాడాడు. లగ్జరీ లైఫ్ అమౌంట్ ఎంత, అమౌంట్ ఎంత, ఎంత వాడాడు, ఎంత వాడాడు,
ఇవన్నీ కూడా పిన్ టు పిన్ ఉంటాయి, పిన్ టు పిన్ రాయబడతాయి.
ఉంటాయి, రాయబడతాయి.
అందుకని ఐదోదిగా మనం నేర్చుకోబోతున్న విషయం ఏంటంటే, మనకి దేవుడిచ్చిన డబ్బు విషయంలో కూడా నమ్మకస్తులుగా ఉండాలి.
ఏంటంటే విషయంలో కూడా ఉండాలి.
ఆమేన్.
ఆమేన్.
దేవుడే డబ్బు ఇస్తున్నాడు నీకు.
దేవుడే నీకు నీ బలము,
నీ బలమో, నీ టాలెంటో, నీ నీ నీకున్న చాకచక్యమైన విధానాలు కాదు. దేవుడు కనికరిస్తేనే, అనుమతిస్తేనే ఒక రూపాయి నీ చేతిలోకి వస్తుందని మర్చిపోవద్దు.
దేవుడు మర్చిపోవద్దు, మర్చిపోవద్దు.
దాని విషయంలో కూడా దేవుడు లెక్క అడుగుతాడు.
అడుగుతాడు, అడుగుతాడు.
డబ్బు విషయంలో కూడా దేవుడు లెక్క అడుగుతాడు. ఎలా ఖర్చు పెడుతున్నావు, ఎంత ఖర్చు చేస్తున్నావు, ఏమవుతుంది, ఎంత వృధా చేస్తున్నావు, ఎంత వేస్ట్ చేస్తున్నావు, ప్రతిదీ కూడా దేవుడు లెక్క అడుగుతాడు.
పెడుతున్నావు, చేస్తున్నావు, ఏమవుతుంది, చేస్తున్నావు, అడుగుతాడు, అడుగుతాడు, అడుగుతాడు.
ఈ డబ్బు గురించిన లెక్కలు నేను తర్వాత తర్వాత సబ్జెక్టులు చెప్తా, తర్వాత టాపిక్లు నేర్చుకుందాం.
చెప్తా చెప్తా తర్వాత నేర్చుకుందాం.
ఈ విషయం తెలిసినోడు అసలు రూపాయి ఖర్చు పెట్టాలన్నా ప్రార్థనా పూర్వకం ఖర్చు పెడతాడు, అంతే అంతే.
తెలిసినోడు అంతే
నేను నేర్చుకున్న సత్యం అది.
సత్యం అది, సత్యం అది.
అసలు దొరికిందిలే, ఏముందిలే, మన డబ్బులు కదా, సరదాగా తిందాం, సరదాగా అటు పోయి వద్దాం, సరదాగా అటు వెళ్ళొద్దాం, సరదా కొనుక్కొద్దాం.
డబ్బులు కదా, పోయి వద్దాం, వెళ్ళొద్దాం, వద్దాం.
ఓ పాస్టర్ గారు మీటింగ్స్ మేము హాజరయ్యాం.
మేము హాజరయ్యాం,
వాళ్ళ రూమ్ మాకు ఇచ్చారు.
మాకు ఇచ్చారు.
పాస్టర్ గారు బీరువా తీస్తే ఆయన వేసుకునే సాక్సులు ఇన్ని ఉన్నాయి, ఇన్ని ఉన్నాయంట, ఇన్ని ఉన్నాయి సాక్సులు.
ఇన్ని ఉన్నాయంట, ఇన్ని ఉన్నాయంట, ఇన్ని ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి సాక్స్, సాక్స్.
ఆయన వేసుకునే అంగీలు ఇన్ని ఉన్నాయి.
అంగీలు ఇన్ని ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి.
పాస్టమ్ గారి ఆ చీరలు ఇన్ని ఉన్నాయి.
ఇన్ని ఉన్నాయి.
మా పాస్టర్ అంటది, నీకు రెండు జతలు తప్ప ఇంకేం లేవుగా.
ఏమి లేవుగా, ఏమి లేవుగా.
ఆయన చూడు ఎన్ని కొనుక్కున్నాడు. కొనుక్కోవచ్చుగా, సాక్షులు ఐదు ఐదారు కొనుక్కోవచ్చుగా.
కొనుక్కోవచ్చుగా, కొనుక్కోవచ్చుగా,
కొనుక్కోండి, పెద్ద లెక్కేముంది.
లెక్కేముంది?
కానీ దేవుడు లెక్క అడిగేటప్పుడు చెప్పాలిగా, నసుగు లేకుండా.
చెప్పాలిగా, లేకుండా
నన్నే కాదు మిమ్మల్ని కూడా లెక్క అడుగుతాడు.
లెక్క అడుగుతాడు.
ఎవరంతవరం లేకుండా డబ్బులు ఊరకని వృధా చేయకండి.
డబ్బులు వృధా చేయకండి.
నీ కష్టార్జితం నిత్యముగా నువ్వు అనుభవించుదువుగాక. ఆమేన్.
ఆమేన్.
దాంట్లో సందేహం లేదు.
సందేహం లేదు, సందేహం లేదు.
ఒక నడక, ఒక విధానం, ఒక పద్ధతి ఉన్నప్పుడు దేవుని ఆశీర్వాదం చూస్తామంతే.
విధానం, ఒక పద్ధతి ఉన్నప్పుడు చూస్తామంతే.
అప్పుల పాలు కాకుండా, తెప్పలు పడకుండా సమయోచితమైన జ్ఞానంతో దేవుడిని నడిపిస్తాడు.
దేవుడు నడిపిస్తాడు.
అసలు నీ లైఫ్లో అప్పు ఉండదు.
ఉండదు,
పలానా చోట వడ్డీ తెచ్చానండి, వడ్డీ కట్టాలన్న అన్న అన్న లిస్ట్ ఉండదు.
ఉండదు.
అది రూపుమాపేస్తాడు దేవుడు, కొట్టేస్తాడు దేవుడు.
దేవుడు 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 నిజం నిజం, అద్భుతం అద్భుతం.
నిజం, అద్భుతం. ఆ జ్ఞానం దేవుడు ఇవ్వాలి. ఆర్థిక పరమైన జ్ఞానం ప్రతి స్త్రీకి అవసరం, ప్రతి పురుషునికి అవసరం.
జ్ఞానం పురుషునికి అవసరం.
కొన్ని ఇళ్లల్లో ఆడోళ్ళు బో ఖర్చు పెడతారు,
కొన్ని ఖర్చు పెడతారు,
కొన్ని ఇళ్లల్లో మొగోళ్ళు బో ఖర్చు పెడతారు, కొన్ని ఇళ్లల్లో ఈ పెద్ద తలకాయలు ఖర్చు పెట్టరు, కానీ పిల్ల తలకాయలు ఖర్చు ఎక్కువ ఉంటుంది.
ఖర్చు పెడతారు. ఎక్కువ ఉంటుంది.
ఎక్కడో ఒక చోట కాకి ఎత్తుకెళ్ళిపోయినట్టు ఎత్తిపోతుంటుంది డబ్బు.
డబ్బు
అటువంటి పరిస్థితులు కలగకుండా, నీ కష్టార్జితం సంచికి చిల్లు పడకుండా దేవుని ఆశీర్వాదం ఉండాలి.
కాకుండా
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు మనం చేసే ప్రతీది రాస్తాడు.
దేవుడు మనం చేసే ప్రతిదీ రాస్తాడు.
మీరు అపోస్తుల కార్యం పదవ అధ్యాయం నాలుగో వచనం చూడండి.
కార్యం నాలుగో వచనం చూడండి.
అపోస్తుల కార్యగ్రంథం పదవ అధ్యాయం నాలుగో వచనం కొర్నేలు గురించి అక్కడ ప్రస్తావిస్తూ దేవుని దూత చెబుతున్న మాట,
నాలుగో వచనం ప్రస్తావిస్తూ మాట
అతడు దూత వైపు తేరి చూచి భయపడి,
ఆ భయపడి ప్రభువా,
భయపడి ప్రభువా,
ఏమని అడిగెను.
ఆ అందుకు దూత, నీ ప్రార్థనలు నీ ధర్మ కార్యాలు
అందుకు దూత, నీ ప్రార్థనలు నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి
కార్యాలు
దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరాయి.
జ్ఞాపకార్థముగా
చేరాయి.
మన ప్రార్థనలో కూడా ఏడ చేరాలి? దేవుని సన్నిధికి చేరాలి.
దేవుని సన్నిధికి చేరాలి,
మనం చేసే ధర్మ కార్యాలు కూడా ఏడ చేరాలి? దేవుని ఎదురుకు చేరాలి.
దేవుని చేరాలి.
అది మనకి మనకి అక్కడ ప్రయోజనం, అక్కడ మనకు ప్రయోజనం.
ప్రయోజనం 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 ప్రయోజనం
మన ధర్మ కార్యాలు, మనం పుణ్యకార్యాలు చేస్తాం.
కార్యాలు
కొంతమందికి జాలి కలిగి, కొంతమంది మనం ఎంత కొంత ఇప్పుడు అనుకునే వాళ్ళు ఉంటారు. రాగానే ఒక ఇరవై రూపాయలు లేదా ముప్పై రూపాయలు పది రూపాయలు ఎంత కొంత వాళ్ళు చేతులు పెడతా ఉంటాం.
పెడతా ఉంటాం.
ప్రతీది కూడా ఆయన పిన్ టు పిన్ రాస్తాడు. ఆక పైన జ్ఞాపకార్థంగా చేరాయి.
పైన పైన చేరాయి చేరాయి.
దేవుడు ఏది మర్చిపోడు.
పోడు నువ్వు చేసే ప్రార్థన ఉంటుంది ఉంటుంది నువ్వు చేసే ధర్మం, సహాయం, నువ్వు ఇచ్చే కానుక,
నువ్వు చేసే ప్రార్థన కూడా జ్ఞాపకార్థ పుస్తకంలో ఉంటుంది. నువ్వు చేసే ధర్మం, నువ్వు చేసే సహాయం, నువ్విచ్చే కానుక, నువ్విచ్చే సహాయం ప్రతిదీ కూడా ఆయన రాస్తాడు.
ఇది కూడా కూడా వస్తాడు వస్తాడు
నేనంటాను, ఈ భూమి మీద నువ్వు ఏది సంపాదించుకున్నా తిరిగి సమకూర్చుకోలేవు, దాన్ని పట్టుకొని పోలేవు.
భూమి నువ్వు ఏది సంపాదించుకున్నా తిరిగి సమకూర్చుకోలేవు, పట్టుకొని పోలేవు.
నేనంటాను, ఒక మంచి సూక్తు, ఒక విధానం దేవుడు మనకి ఇచ్చాడు.
మంచి సూక్తి, ఒక విధానం దేవుడు మనకి ఇచ్చాడు.
ఏంటి తెలుసా? ఈ భూమి మీద వేటి ఖర్చు చేస్తే పరలోకంలో దేవుడు మన బహుమానం ఇస్తాడో వాటికి మనం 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 కొంత ఖర్చు పెట్టగలిగితే, మనం కొంత ప్రయాసపడగలిగితే, ఈ భూమిని విడిచి లోకాన్ని విడిచి వెళ్ళిపోయిన తర్వాత దేవుడు మనల్ని పిలిచి మనకి బహుమానం ఇస్తాడు.
ఏంటి తెలుసా? భూమి మీద వేటి ఖర్చు చేస్తే పరలోకంలో దేవుడు మన బహుమానం ఇస్తాడు. వాటి మనం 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 కొంత ఖర్చు పెట్టగలిగితే, కొంత ప్రయాసపడగలిగితే, ఈ భూమిని విడిచి లోకాన్ని విడిచి తర్వాత దేవుడు దేవుడు మనకి
దేవుడికి స్తోత్రం కలుగునుగాక.
దేవుడు కలుగునుగాక.
ఒక ఆమె, ఒక తల్లి మంచి ప్రార్థన బుర్రాలు, నమ్మకంగా ప్రార్థనకి వెళ్ళుద్ది, కానీ పీనాసిది.
ఒక ఆమె, ఒక తల్లి ప్రార్థన బుర్రాలు ప్రార్థనకి పీనాసి ఏంటి పీనాసి అసలు చర్చిలో అసలు సందా వేయడానికే
ఏంటి పీనాసిది? అసలు చర్చిలో అసలు సందా వేయడానికే అద్దద్దలాడుద్ది. ఏమైనా కోటాలకి కానుక ఇవ్వాలంటే అస్సలు దాటేస్తుంది.
ఏమైనా కోటలకి
ఒక రోజున లోకాన్ని విడిచి వెళ్ళిపోయింది. అన్నం చేత్తో కూడా కాకిని తోలంటే ఎక్కడ అన్నం మెతుకులు రాలుతాయి అన్నంత పీనాసి బంక. ఏమనుకుంటుంది ఏమనుకుంది, నేను నమ్మకంగా ప్రార్థన పోయాను, నేను ఉపవాసాలు ఉపవాసాలని ప్రార్థన చేశాను, దేవుడు ఆ ప్రార్థనలకి ప్రతిఫలంగా చక్కని ఇల్లు ఇచ్చాడు, పిల్లలకి చక్కని చదువు ఇచ్చాడు, ఉద్యోగం ఇచ్చాడు, సమృద్ధినిచ్చాడు, కొరతలన్నీ తీరే కానీ ఒక్క రూపాయి జారదే. కొంతమంది నిజం, అరే నేను ఇవ్వకపోయిన దేవుడు నాకు బలిస్తున్నాడుగా. నీ ప్రార్థనలో ఏదో ఒకటి దేవుడు విని కార్యం చేస్తాడు, కానీ అక్కడ నీకు బహుమానం ఉండదు. అందరిని పిలిచి బహుమానం ఇస్తుంటే నువ్వు ఉసూరు మడు చూస్తుంటావు వాళ్ళని, అబ్బా ఎంత పని అయింది, అదేదో ఆడు చేస్తే బాగుండేది కానీ అప్పుడు ఫీల్ అయితే కుదరదు. ఈ ముసలమ్మ అనుకుంది, నా కొరకు అసలు బంగారంతో ఇల్లు పొదుగుంటాడు దేవుడు, భూమి మీదే రెండంతల లాభం ఇచ్చాడంటే నాకు పరలోకంలో ఐదు అంతస్తుల లాభం ఉంటుందని ఓ ఆనందపడి పడుతున్నాలి. అయ్యా నా కొరకు స్థలం సిద్ధపరిచానన్నావు కదా, ఎక్కడంటే ఇదిగో ఈ బజారే, దేవుని దో తీసుకెళ్తాడు పో అంటది, పో అంటాడు ఆయన. ఇక ఈమె ఓ ఆనందంతో పోద్ది, ఈ ఇల్లు నాదేనా, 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 చివరికి మూల ఒక పూరి పాక ఉంటుంది. ఏందయ్యా నేను చక్కగా దేవుని సన్నిధికి వచ్చాను కదా, దేవుడు నాకు ఇచ్చిన బహుమానం ఇదా అంటే, నువ్వు భూమి మీద ఉన్నప్పుడు దేవుని సేవకుడు ఒక్క రూపాయి కూడా ఇవ్వలే నువ్వు.
జాగ్రత్తనండి, ఇది వాస్తవం, ఇది వాస్తవం.
జాగ్రత్తనండి, ఇది వాస్తవం, ఇది వాస్తవం.
ఇది కల్పితంగా ఉన్నప్పటికీ ఇది వాస్తవంగా నమ్మాల్సిన వాస్తవమైన సత్యం ఏంటంటే, నువ్వు ఇక్కడ దేవుని పని కొరకు ఇస్తావే డబ్బు, అది పెట్టుబడి పెడుతున్నాడు.
ఉన్నప్పటికీ ఇది వాస్తవంగా నమ్మాల్సిన వాస్తవమైన సత్యం ఏంటంటే, నువ్వు ఇక్కడ దేవుని పని కొరకు ఇస్తావు డబ్బు, అది పెట్టుబడి పెడుతున్నాడు.
దేనికి?
దేనికి?
అక్కడ నీకు ఇల్లు కట్టడానికి. దేవుడికి స్తోత్రం కలుగునగాక, హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు అనుకోవచ్చు అయ్యి బాబా దేవుని సేవకి ఎంత ఇచ్చా అంత ఇచ్చారని, కానీ ఎంత ఇస్తావో దాన్ని బట్టే పరలోకంలో చక్కని ఇల్లు దేవుడు కడతాడు నీకు.
ఇచ్చారని, కానీ ఎంత ఇస్తావో దాన్ని బట్టి పరలోకంలో దేవుడు కడతాడు, దేవుడు కడతాడు, దేవుడు కడతాడు.
థామస్ దైవజనులు థామస్ గారికి, ఏ థామస్ గారు?
థామస్ థామస్ దైవజనులు దైవజనులు థామస్ గారికి, థామస్ గారు తోమా గారికి తోమా గారికి గుండు ఒక రాజు రాజు
శిష్యుడైన తోమా గారికి గుండు ఫోరస్ అని ఒక ఒక రాజు, ఇతను భవన నిర్మాణకుడు అని చెప్పారు కదా అని చెప్పి ఓ నాకు మంచి భవంతి కట్టమని కొన్ని లక్షలు డబ్బు ఇస్తాడు.
కదా అని చెప్పి నాకు మంచి భవంతి కట్టమని కొన్ని లక్షలు డబ్బు ఇస్తాడు.
ఈయనేం చేస్తాడు తెలుసా?
ఈయనేం చేస్తాడు తెలుసా?
అవన్నీ బీదలు ఖర్చు పెట్టేస్తాడు.
ఖర్చు పెట్టేస్తాడు, ఖర్చు పెట్టేస్తాడు.
బీదలకి దేవుని సువార్త ఖర్చు పెట్టేస్తాడు.
పేదలకి దేవుని సువార్త ఖర్చు పెట్టేస్తాడు.
ఈ గుండు ఫోరస్ అడుగుతూ ఉంటాడు, నా కొరకు భవంతి కట్టమని నాకు అయ్యిందా అయిందంటే దాటేస్తా వస్తాడు, దాటేస్తా వస్తాడు.
నా కొరకు అయిందంటే దాటేస్తా వస్తాడు.
కొంతకాలం నిలబెడతాడు. ఇదిగో నువ్వు నా కొరకు ఇల్లు కడితే చూపించది, ఆ భవంతి నాకు తెలియాలి, ఆ డబ్బు ఏం చేసావు?
ఇదిగో ఇదిగో నువ్వు నా భవంతి నాకు తెలియాలి, ఏం చేసావు? ఏం చేసావు?
నువ్వు మాటలు చెప్పి తప్పుకుంటున్నావు, నాకు ఈరోజు చెప్పకపోతే రేపొద్దున్న ఉండవు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు.
నువ్వు మాట చెప్పి తప్పుకుంటున్నావు, నాకు ఈరోజు చెప్పకపోతే ఉండవు ఉండవు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు.
తామా గారు ఏం మాట్లాడిపోతే తీసుకెళ్ళి జైల్లో పెట్టేశాడు.
తామా గారు ఏం మాట్లాడకపోతే తీసుకెళ్ళి జైల్లో పెట్టేశాడు. జైల్లో పెట్టేశాడు.
ఆ రోజు సాయంత్రానికల్లా ఈ గుండు ఫోరస్ తమ్ముడికి విపరీతమైన జ్వరం వచ్చినకు వచ్చి సడన్గా చనిపోతాడు.
ఆ రోజు తమ్ముడికి విపరీతమైన జ్వరం సడన్గా చనిపోతాడు చనిపోతాడు వాస్తవం జరిగింది, కల్పితం కాదు, కల్పితం కాదు.
ఇది వాస్తవం జరిగింది, ఇది కల్పితం కాదు. చనిపోతాడు.
చనిపోతాడు చనిపోతాడు.
చనిపోయిన ఈ వ్యక్తి విని గురించి ఈ రాజుగారు విలపిస్తూ ఉంటాడు.
చనిపోయిన ఈ రాజుగారు విలపిస్తా ఉంటాడు.
సరే, ఆ జైల్లో ఉన్నాడు తామా తామా అన్న వ్యక్తి యేసు ప్రభు శిష్యుడు అంటగా ప్రార్థన చేస్తే కార్యాలు జరుగుతాం తీసుకురాని చెప్తే ఈ తామా గారితో ప్రార్థన చేస్తారు.
సరే, ఆ జైల్లో తామా అన్న వ్యక్తి శిష్యుడు అంటగా తీసుకురాని చెప్తే ప్రార్థన చేస్తాడు.
ప్రార్థన చేస్తే తిరిగి లేస్తాడు.
ప్రార్థన చేస్తే తిరిగి లేస్తాడు.
లేచి అంటాడు, అన్నా నీ ఇల్లు నేను ఎక్కడ చూడలేదు కానీ అన్నా పరలోకంలో చూసా, దేవుడు నీ కొరకు ఉన్నతమైన భవంతి పరలోకంలో కట్టాడన్నా అని కేకలేస్తున్నాడు ఇతను.
అన్నా, నీ చూసా, దేవుడు భవంతి
దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఎందుకు తీసుకున్నాడంటే ఈ వ్యవహారం జరగకపోతే తామా గారు బతికే అవకాశం లేవు, బతికే అవకాశం లేవు.
అంటే ఈ వ్యవహారం అవకాశాలు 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 అవకాశాలు
ఏ ఉద్దేశంతో దేవుడు పంపాడు ఆ ఉద్దేశం నెరవేరే పరిస్థితులు కనబట్టలే.
కనబడట్లే.
కనుక దేవుడికి అతనికి అర్థమయ్యే రీతిలో తెలియజేయడం కొరకు దేవుడు ఆ గుండు ఫారస్ తమ్ముడు చనిపోయేటట్టుగా పరిస్థితి జరిగి అతను చనిపోవడం, దేవుని దగ్గరికి వెళ్ళడం, అక్కడ దోత తీసుకెళ్ళి మీ అన్న కొరకు తోమా గారు థామస్ తోమా గారికి ఇచ్చారు డబ్బు, ఆ డబ్బు ద్వారా నిర్మించబడిన భవంతి అని.
దేవుడు అర్థమయ్యే తెలియజేయడం కొరకు దేవుడు ఆ గుండు చనిపోయేటట్టుగా పరిస్థితి జరిగి చనిపోవడం, దేవుని దగ్గరికి వెళ్ళడం, అక్కడ దోత అన్న కొరకు తోమా గారు తోమా గారికి ఇచ్చారు డబ్బు, ఆ డబ్బు నిర్మించబడిన భవంతి అని భవంతి అని ఈ రాజు ఏం చేసేవాని చేసేవాని చెప్పాలంటే బీదలు పెట్టేశా, దేవుని సేవలో ఖర్చు పెట్టా, ఈ రెండు పనులు చేశాను రాజా, రూపాయి లేదు.
ఈ రాజు అడుగుతు, నువ్వేం చేసావని. నువ్వు ఇచ్చిన డబ్బు రాజా వాస్తవం చెప్పాలంటే బీదలకి పంచిపెట్టేశా, రెండు దేవుని సేవలో ఖర్చు పెట్టా, ఈ రెండు పనులు చేశాను రాజా, నా కాడైతే ఒక రూపాయి లేదు. సరే, నువ్వు అలా ఖర్చు పెట్టడం ద్వారా దేవుడు నా కొరకు పరలోకంలో ఓ మంచి భవనం కట్టాడు.
సరే, ఖర్చు పెట్టడం ద్వారా దేవుడు లోకంలో
దేవుడికి స్తోత్రం కలుగునగాక.
ఇదేం బోధిస్తుందయ్యా అంటే, ఈ భూమి మీద దేవుని సేవకు, అలాగే మనం దాన ధర్మాలకి బీదలకి సహాయం చేసే విషయం మనం మన డబ్బులు ఖర్చు అవ్వడం వల్ల మనం ఇక్కడ ఇక్కడ పెట్టే పెట్టుబడి అక్కడ ఇన్వెస్ట్ అవుతుంది.
ఇదేం బోధిస్తుందయ్యా అంటే ఈ భూమి మీద దేవుని సేవకు, అలాగే దాన ధర్మాలకి పేదలకు సహాయం చేసే విషయం వల్ల మనం ఇక్కడ పెట్టుబడి అక్కడ ఇన్వెస్ట్ అవుతుంది.
దేవుడు ఆ ధనాన్ని బట్టి నీకు ఉన్నతమైన భవంతిని నిర్మిస్తున్నాడు.
దేవుడు ఆ ధనాన్ని బట్టి నీకు ఉన్నతమైన
దేవుడికి స్తోత్రం కలుగునగాక.
కలుగునుగాక.
దేవుడు చక్కని భవనం నీ కొరకు ఏర్పాటు చేస్తాడు.
దేవుడు
కనుక మనం ఇక్కడ దేవుని పని కొర పెట్టేది ఏది వృధా కాదు, వృధా కాదు.
వృధా కాదు, వృధా కాదు, వృధా కాదు, వృధా కాదు.
అందుకని నాకు తెలిసి సత్యం, సేవకుడుండే ఇల్లు కంటే మందిరం ఘనంగా ఉండాలి.
ఇంకా నాకు తెలిసి సత్యం సత్యం సేవకుడు మందిరం ఆమేన్.
ఆమేన్. సేవకుడుండే ఇల్లు కంటే
సేవకుడు సేవకంటే
ముప్పై లక్షల రూపాయల ఇల్లులో పాస్టర్ గారు ఉండి
ముప్పై లక్షల రూపాయలు పాస్టర్ గారు ఉండి
ఒక మూడు లక్షలు లేకపోతే
ఒక మూడు లక్షలు లేకపోతే
రెండు లక్షలు చిన్న రేకులతోనో లేకపోతే తాటాకుతోనో కట్టిన ఈ పాక మందిరంగా మా ఉన్న ఉన్న సేవకులు ఉన్నారు.
రెండు లక్షలు చిన్న పాక మందిరంగా మా ఉన్న సేవకులు ఉన్నారు.
మేమున్న మేము ఉండే ఇళ్ళ కంటే దేవుని ఇల్లు ఘనంగా ఉండాలి.
మేమున్న ఉండే ఇళ్ళ కంటే దేవుని ఉండాలి ఉండాలి.
అది దావీదు మనస్సు.
దావీదు మనసు, దావీదు గారు అదే కోరుకున్నాడు.
దావీదు గారు అదే కోరుకున్నాడు. గొర్రెలు కాసే నన్ను తీసుకొచ్చి అంతఃపురంలో పెట్టావయ్యా, నువ్వు డేరాల్లో ఉన్నావు, నీకు ఉన్నతమైన మందిరం కడతను ఆశపడ్డాడు.
గొర్రెలు కాసే తీసుకొచ్చి అంతఃపురంలో పెట్టేవయ్యా, డేరాల్లో ఉన్నావు, నీకు ఉన్నతమైన మందిరం
ఉన్నతమైన మందిరం కడతను ఆశపడ్డాడు.
ఉన్నతమైన మందిరం
మనం ఉన్న మన మన ఇళ్ళ కంటే మన మందిరం ఉన్నతంగా ఉండాలి.
మన ఇళ్ళ కంటే ఉన్నతంగా ఉండాలి.
మనం ఆరాధించే మందిరం మన ఇళ్ళ కంటే ఉన్నతంగా ఉంటే దానికి సూచన ఏంటంటే, మన వ్యక్తిగత అవసరాల కంటే దేవుని అవసరాలు తీర్చే మనుషులుగా మనం కనబడతాం.
మనం ఆరాధించే మందిరం ఇళ్ళ కంటే ఉన్నతంగా ఉంటే సూచన ఏంటంటే మన వ్యక్తిగత అవసరాల కంటే దేవుని అవసరాలు మనుషులుగా కనబడతాం.
దాని ప్రతిఫలం మన ఆకాశమందున దేవుడు మనకు పరలోకంలో సమకూరుస్తాడు.
దాని ప్రతిఫలం ఆకాశం దేవుడు వస్తాడు.
దేవుడికి స్తోత్రం కలుగునగాక.
కలుగునుగాక.
హల్లెలూయా. మనం ఉండే ఇల్లు మంచిగా ఉండి మందిరాలు పాడు దెబ్బలుగుంటే అసలు అది ఆశీర్వాదం కాదు.
ఉండి కాదు కాదు కాదు.
ఆ పాత మందిరంలో ఉన్నప్పుడు అదే బాధ నాకు.
అదే బాధ నాకు,
అసలు ఎంత బాధ అంటే అంత బాధ.
బాధ బాధ బాధ.
ఈ చర్చ అయినా కూడా ఏదో వచ్చిందని తరాకొర చేసి పక్కన పెట్టేస్తే ఆ నాకెందుకు అనుకుంటే సరిపోయేది.
సరిపోయేది.
కానీ నాకు తెలిసి సత్యం ఏంటంటే, వెసులుబాటుకరంగా మందిరం నిర్మించబడడం ద్వారా ఇబ్బంది పడకుండా మనం కొంతకాలమైన చక్కగా దేవుని ఆరాధించగలుగుతాం కదా
నాకు తెలిసి అంటే పడకుండా కొంతకాలమైన దేవుని ఆరాధించగలుగుతాం కదా కదా కదా.
అని మీరు ఇచ్చిన ఆ గుప్పిల బియ్యాన్ని మరలా అమ్మ వాటిని ఎవరికొకరికి ఇచ్చి మనోళ్ళే బయ బయట కొనుక్కోవడమే కదండి, ఇక్కడ తీసుకొని ఆ డబ్బులు ఇస్తే ఆ డబ్బులు వీటికి పెట్టడం, ఎవరైనా దశం భాగాలు ఇచ్చినా సందాలు ఇచ్చినా ప్రతి తీసుకొని తిండి పెట్టే పెట్టేశా.
మనోళ్ళు పెట్టేసా పెట్టేసా.
దేవుని మందిరం మంచిగా ఉండాలి.
దేవుని మందిరం దేవుని ఉండాలి.
నాకు తెలిసి సత్యం ఒకటే, మనం మన ఇళ్ళ కంటే మనం ఆరాధించే మందిరం ఘనంగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు.
నాకు తెలిసి సత్యం ఒకటే, మన ఇళ్ళ కంటే మనం ఆరాధించే ఉన్నప్పుడు దేవుడు మనల్ని వస్తాడు.
హగ్గయి గ్రంథం యొక్క వివరణ అదే.
హగ్గయి ఎవరున్నదే
హగ్గయి గ్రంథం యొక్క వివరణ అదే. హగ్గయి గ్రంథంలో దేవుడు మాట్లాడిన మాటలవే.
మాటలవే.
హగ్గయి పుస్తకాన్ని దేవుడు రాయించడంలో ఉన్న ముఖ్య ఉద్దేశం కూడా అదే.
హగ్గయి దేవుడు రాయించడం కూడా అదే కూడా అదే.
అలా ఉన్నప్పుడు అట్ట మనం సమృద్ధిగా ఉంటాం, దీవెనకరంగా ఉంటాం, మేలుకరంగా ఉంటాం, ప్రయోజనకరంగా ఉంటాం, ఆశీర్వాదకరంగా ఉంటాం.
అలా ఉన్నప్పుడు అట్ట సమృద్ధిగా ఉంటాం, దీవెనకరంగా ఉంటాం, మేలుకరంగా ఉంటాం, ప్రయోజనకరంగా ఉంటాం, ఆశీర్వాదకరంగా ఉంటాం ఉంటాం ఉంటాం.
ప్రతి కొరతలు తీర్చబడతాయి, పరిస్థితులు మార్చబడతాయి.
ప్రతి కొరతలు తీర్చబడతాయి, పరిస్థితులు మార్చబడతాయి.
దేవుడు అద్భుతంగా మార్గాలు తెరుస్తాడు.
దేవుడు అద్భుతంగా మార్గాలు తెరుస్తాడు తెరుస్తాడు దేవుడు మార్గం తెరిస్తే ఎవడు దాన్ని ముయ్యలేడు ముయ్యలేడు ఎవడు దాన్ని తీయలేడు తీయలేడు ఎవడు దాన్ని తొలగించలేడు తొలగించలేడు.
దేవుడు మార్గం తెరిస్తే ఎవడు దాన్ని ముయ్యలేడు, ఎవడు దాన్ని తీయలేడు, ఎవడు దాన్ని తొలగించలేడు. కనుక దేవుని ఆశీర్వాదం పొందే ఒక విలువైన ఘనమైన అవకాశం ఏదైనా ఉందంటే విశ్వాసికి పరిచర్య.
దేవుని ఆశీర్వాదం ఘనమైన అవకాశం ఏదైనా విశ్వాసికి పరిచర్య.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
ప్రతి విశ్వాసి పరిచారకులుగా ఉండడం ఆశీర్వాదం.
ప్రతి విశ్వాసి పరిచారకులుగా ఉండడం ఆశీర్వాదం, ఆశీర్వాదం, ఆశీర్వాదం.
దేవుడు మమ్మల్ని పిలిచిన దాంట్లో నమ్మకంగా మేము పనిచేయడం, ఆ పిలుపుకు తగ్గట్టుగా మీరు కూడా మోల్డ్ అయి మీ వంతులో మీరు నిలబడి ఉండడం అది మీకు ఆశీర్వాదకరంగా మారుద్ది,
దేవుడు మమ్మల్ని పిలిచిన నమ్మకంగా పనిచేయడం, ఆ పిలుపు తగ్గట్టుగా మోల్డ్ అయి మీ వంతులో మీరు నిలబడి ఉండడం మారుద్ది, మారుద్ది,
దీవెనకరమైన పాత్రలుగా మార్చబడతాం.
దీవెనకరమైన పాత్రలుగా మార్చబడతాం.
హెబ్రీ పత్రిక ఆరు పదిలో అంటాడు, చదవడం ఒక మాట.
ఆరు చదవడం మాట
హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం పదవచనం.
పదవచనం పదవచనం పదవచనం.
హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరు పది.
మీరు చేసిన
ఆ
ఆరు పది ఆరు పది ఆరు పది
మీరు చేసిన కార్యములు మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి
ఆ తన నామాన్ని బట్టి
తన నామాన్ని బట్టి
చూపిన ప్రేమను మరచుటకు
మరచుటకు
మరచుట మరచుట మరచుట
దేవుడు అన్యాయస్తుడు కాడు.
దేవుడు అన్యాయస్తుడు కాడు.
దేవుడు అన్యాయస్తుడు కాడు కాడు.
దేవుడు నువ్వు చేసిన పరిచర్యకు సహకారం ఏది మర్చిపోడు.
దేవుడు చేసిన పరిచర్యకు సహకారం ఏది మర్చిపోడు మర్చిపోడు మర్చిపోడు.
మీరు యాక్యురేట్గా మీది మీరు పొందుకోవాలన్నది నా తిప్పలు.
మీరు యాక్యురేట్గా పొందుకోవాలన్నది నా తిప్పలు తిప్పలు.
అందుకనే ఎవరైనా సహాయం చేస్తే పనులు పలానా సహాయం చేశారని వాటికి పేర్లు రాయించడం, లేకపోతే వాళ్ళు సందాలు ఇస్తే వాళ్ళ పేర్లు రాసి మైకులో చదవడం, ఈ పిచ్చి వ్యవహారాలు అంటూ ఏమి లేదు.
అందుకనే అందుకనే ఎవరైనా సహాయం చేసి సహాయం చేశారని వాటికి పేర్లు రాయించడం, లేకపోతే సందాలు పేర్లు రాసి చదవడం,
ఎందుకో తెలుసా?
ఎందుకో తెలుసా?
అట్లా చేయడం ద్వారా నువ్వు ఇచ్చిన ప్రతిఫలమట ఇతరులు పొందుకుంటారట.
చేయడం ద్వారా నువ్వు ఇచ్చిన ప్రతిఫలం అట ఇతరులు పొందుకుంటారట.
అందుకని కొంతమంది అంటారు, నేను ఎంత ఎంత సహాయం చేశానో దేవుడికి, దేవుని మందిరికి ఎంత సహాయం చేశానో, బాడాయి బచ్చ కూళ్ళకి తెచ్చా, పాస్టర్ గారు పొగుడుతుంటాడు, ఈడెత్తుంటాడు, పాస్టర్ గారు ఎత్తుంటాడు, ఈడెత్తుంటాడు.
అందుకని కొంతమంది అంటారు, నేను ఎంత సహాయం చేశాను దేవుడికి, దేవుని మందిరికి సహాయం చేశాను, వచ్చా పాస్టర్ గారు ఎత్తుంటాడు, పాస్టర్ గారు ఎత్తుంటాడు, ఎత్తుంటాడు.
ఈ వ్యవహారం లేకపోతే ఇచ్చేది లేదు.
ఈ వ్యవహారం లేదు, లేదు.
మంచి మనస్సాక్షి కలిగి మన దేవుని సా దేవుని పనిలో సహకరించాలి.
మంచి మనస్సాక్షి దేవుని పనిలో సహకరించాలి.
ఎవరు పొగిడినా పొగడపోయినా, మన పేరు చెప్పినా చెప్పకపోయినా, వినబడ్డా వినబడకపోయినా, కనబడ్డా కనబడకపోయినా, దేవుని కనుదృష్టి మనం ఉన్నామని యోగ్యంగా మనం దాచబడి మరుగై చేయడం వల్ల మీరు యాక్యురేట్గా దాని ప్రతిఫలం పరలోకంలో పొందుకుంటారంతే.
ఎవరు పొగడపోయినా, మన పేరు చెప్పినా చెప్పకపోయినా, వినబడకపోయినా, కనబడకపోయినా దేవుని మనం ఉన్నవని యోగ్యంగా చేయడం వల్ల యాక్యురేట్గా
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
మేమేం చేస్తాం ఇప్పుడు?
ఏమేం చేస్తాం? ఇప్పుడు నువ్వు ఇచ్చింది బాగా వద్దని బైబిల్లో బైబిల్ ఉందంటారా?
నువ్వు ఇచ్చింది బాకాలో ఓదించుకోవద్దని ఏడుంది బైబిల్లో? బైబిల్ ఉందంటారా? ఉందమ్మా?
ఉందమ్మా?
ఏడుంది?
ఏడుంది?
మత్తయి సువార్త ఆరో అధ్యాయం రెండు మూడు వచనాలు చదవండి.
అధ్యాయం అధ్యాయం రెండు మూడు వచనాలు చదవండి.
కావున నీవు ధర్మము చేసేటప్పుడు మనుషుల వలన ఘనత నొందవలనని వేషధారులు సమాజ మందిరములలో వీధులలోనూ చేయులాగున నీవు నీ ముందర బోర ఊదించుకోవద్దు.
కావున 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 ధర్మము చేసేటప్పుడు చేసేటప్పుడు మనుషుల వలన వలనని వేషధారులు సమాజ మందిరములలో వీధులలో చేయులాగున నీవు నీ ముందర ముందర వద్దు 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 వారు తమ ఫలము పొంది ఉన్నారంటే తీర్చేస్తాడు తీర్చేస్తాడు
వారు తమ ఫలము పొంది ఉన్నారంతే. ఇక అప్పటికప్పుడు తేలి తీల్చేస్తాడు, లెక్క ఏడా సెటిల్ చేసేస్తాడు ఆయన.
చేస్తాడు ఆయన.
నువ్వు పరలోకంలో ఆయన చేతుల మీద బహుమానం పొందాలి అంటే నువ్వు ఈ చేత్తో ఇస్తే ఈ చేతికి తెలియకూడదంట.
అంటే నువ్వు ఈ చేతితో ఇస్తే ఈ చేతికి తెలియకూడదంట.
కొంతమంది కొన్ని కొన్ని ఇళ్ళకి ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు పాస్టర్ గారు
కొంతమంది పాస్టర్ గారు పాస్టర్ గారు
తీసుకో కానుక, తీసుకో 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 దేవుడికి ఇస్తాం తీసుకో.
తీసుకో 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 దేవుడికి తీసుకో
రాసేసాడు లెక్కాడే, నీకు లెక్క తీర్చేసాడు, ఇంకా పరలోకంలో లేదు, ఉండదు.
చేసాడు. లేదు లేదు ఉండదు ఉండదు ఉండదు.
వారు అప్పుడే వారి ఫలం పొందారంతే.
వారు పొందారంతే.
దేవుడు అక్కడ లెక్క తీర్చేస్తాడు, భూమి మీదే నీవు ఇచ్చిన దాన్ని లెక్క తీర్చేస్తాడంతే.
దేవుడు అక్కడ లెక్క తీర్చేస్తాడు, తీర్చేస్తాడంతే.
అబ్బే ఆయన చేతుల మీద నేను బహుమానం తీసుకోవాలా, ఆయనను పిలిచి నాకు బహుమానం ఇవ్వాలనుకుంటే ఈ చేత్తో ఇస్తే ఈ చేతికి తెలియకూడదు.
అబ్బా బహుమానం తీసుకోవాలా? ఆయనను పిలిచి ఉంటే చేతితో ఇస్తే ఈ చేతికి తెలియకూడదు.
ఇంకొకటి, బాకా ఊదించుకోవద్దు.
ఇంకొకటి వద్దు
గడిచిన వారం చెప్పా, ఆ ఇదిగో ఎల్లమ్మ ఆ దేవుని మందిరానికి ఇచ్చిన కానుక నూటొక్క పదహారులో దేవుడు వారిని వారి కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్. అబ్బా సరిపోయింది ఇక ఊరు. నేను అందుకని నేర్పలే మీకు, అది క్రమం కాదు. నా ఆశ, నా ప్రార్థన, మీరు ఆయన చేతుల మీద బహుమానం తీసుకుందరుగాక. మాకొద్దండి, మాకొద్దు, మా పేర్లు ఏడే గొద్దాలా, ఏడే గొద్దాలా, ఏడ బాక్సులో గొద్దాలా చెప్పు. వినబడాలంటే ఏడైపోద్ది సెటిల్మెంట్, ఏడే చేస్తాడు ఆయన. ఆడ మిగతా వాళ్ళు పిలిచి ఎత్తుంటే హుసూరుగా చూస్తుంటావు, మా పాస్టర్ చెప్పలేదు నాకు ఈ వ్యవహారం అని మళ్ళీ నన్ను తిడతావు. మళ్ళీ నన్ను తిట్టే పరిస్థితులు వస్తాయి. కనుక ఏది మాకు తెలియకూడదు, ఏది తెలియకూడదు, మనం ఎత్తున్న సంగతి తెలిసే పరిస్థితులు చేయకూడదు. మనం అట్లా చేయడం ద్వారా పరలోకంలో దేవుడు మనకు బహుమానం ఇస్తాడు. దేవుడు మనకి తగిన ప్రతిఫలం మన కొరకు దాచిపెడతాడు. నా ఆశ, నా ప్రార్థన, మీరు పర సంబంధమైన ఆశీర్వాదాలతో నింపబడినట్లుగా మీరు కట్టబడాలి. ఆమేన్. భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు స్థిరము కాదు, అవి ప్రయోజనకరమైనది కాదు. కానీ ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు నిన్ను పర సంబంధంగా కడతాయి. కనుక ఆత్మ సంబంధమైన నడిపింపు కావాలి. ఆత్మ సంబంధమైన విధానంలో మనం నడిపించబడినప్పుడు దీవెనకరంగా మారుతాం.
నువ్వు ఫ్యాన్ ఇస్తే ఫ్యాన్కి ఆ గొప్పకి నీ ఇంటి పేరు రాస్తావు.
నువ్వు ఫ్యాన్ ఇస్తే పేరు రాస్తావు,
ఇక ఆ మూడు రకాలకి మూడు మూడు పేర్లు పెడతావు.
పేర్లు పెడతావు.
అల్లం బెల్లం సుబ్బారావు అట. ఏంటి అల్లం ఏంది, బెల్లం ఏంది, సుబ్బారావు ఏంది?
రావట
బెల్లం అంటే ఇంటి పేరు అంట, అల్లం వ్యాపారం అంట.
వ్యాపారం వ్యాపారం అల్లం
వ్యాపారస్తుడట అల్లం అల్లం కనుక వ్యాపారం కూడా పెట్టి అల్లం బెల్లం సుబ్బారావు. అబ్బా ఏం బ్రహ్మాండంగా ఉందయ్యా.
అబ్బా ఉందయ్యా,
రేడియం స్టిక్కర్లతో నీట్గా రాస్తావు.
రాస్తావు, ఫ్యాన్
ఆ ఫ్యాన్ మరి ఫ్యాన్ స్పీడ్ తిరిగితే పేరు కనబడదని ఒకట్లో పెడతారు,
పేరు కనబడుతుంది, ఒకట్లో పెడతారు.
అందరు కనబడాలిగా.
కనపడాలిగా కనపడాలిగా
ఒక ఆమె అట్టగే ఫ్యాన్ ఇచ్చింది చర్చికి, మంచి వ్యాసకాలు ఒక పోతుంది. ఇలాగ రేకులు రేకుల మందిరం అది.
రేకుల మందిరం
పాస్టర్ అయి ప్రార్థన చేయక ఒక ముసలానికి ఆలోచన వచ్చింది, నేను ఫ్యాన్ ఇచ్చేస్తానంది.
ఆలోచన వచ్చింది,
ఇచ్చేసింది ఆమె. కండిషన్ పెట్టింది, నేను వచ్చి దాన్ని స్విచ్ చేస్తా, ఎవడు పడితాడే ఎత్తి ఊరుకోనంది.
కండిషన్ పెట్టింది, చేస్తా ఊరుకోనంది, ఏదో
సర్లే అమ్మ ఏదో ఒకటి ఏడు, కానీ అట్టగా నలుగురు గాలి తగులుద్దిగా అని ఒక ఒప్పందానికి రెడీ అయ్యి పాస్టర్ గారు తెచ్చింది, బిగించింది, స్విచ్ చేయించింది.
పాస్టర్ గారు
ఈ స్విచ్ నేనే నొక్కాల, నేనే వేయాలి స్విచ్, స్విచ్ చేస్తే నేనే వేయాలి, ఎవడేసి ఊరుకోంది లేదని. ఒక ఆదివారం పూట మంచిగా ఆరాధన జరుగుతూ ఉంది.
జరుగుతా ఉంది.
ఓ చెమటలు కక్కేస్తున్నారు వీళ్ళు. ఈమె రావడానికి కొంచెం లేట్ అయింది.
లేట్ అయింది,
ఈ పిల్లలు ఆదమరిచి నొక్కారు. ఏనో ఎవరు స్విచ్?
ఎవరు
ఈమె పేరు మాణిక్యమ్మ.
మాణిక్యమ్మ
నొక్కారు మాణిక్యమ్మ స్విచ్. ఇక చూసుకో, వాళ్ళు ప్రశాంతంగా ఆరాధన చేస్తుంటే ఏ అని కేకేసింది అంతే. అంటే ఆరాధన కంటే గట్టి కేకేసింది. మరి ఆరాధనలు కేకలు వేయచ్చు కయ్యం, ఇటువంటి కేకలు బాగా వేస్తాం, పనికి మాలి కేకలు. గట్టి కేకేస్తే అయ్యగారు అదిరిపోయాడు, ఏమైందని. తీరా చూస్తే ఎవడ్రా నా ఫ్యాన్ వేసింది, ఎవడ్రా నా స్విచ్ వేసింది అని ఆ రెక్కలకి పేరు రాసింది. ఇక ఆ పాస్టర్ గారు అంటాడు, ఒకటి మీద తిరిగి ఒకటి మీద ఎత్తే మాణిక్యం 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 అంటదట. రెండులో ఎత్తే మాణిక్యం ఓ మాణిక్యం ఓ మాణిక్యం, మూడైతే మాణిక్యం మాణిక్యం మాణిక్యం, నాలుగు అయితే మానే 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 మానే. అసలు మామూలు వ్యవహారాలు కాదు అమ్మా. మనం ఇచ్చిన దాంట్లో దేంట్లో మన పేరు ఉండకూడదు. మన పేరు ఆ పరలోకంలో జ్ఞాపకార్థ పుస్తకంలో ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. నువ్వేం చేసినా కూడా ఇక్కడ నీ పేరు వినబడకపోయినా దేవుడు అక్కడ నీ పేరు పలుకుతాడు.
పలుకుతాడు,
నీ పేరు అక్కడ రాయబడాలి.
రాయబడాలి.
జీవ గ్రంథంలో జ్ఞాపకార్థ పుస్తకంలో నువ్వు చేసిన ప్రతిఫలం అక్కడ రాయబడి అక్కడ అనౌన్స్మెంట్ చేస్తాడు. ఇక్కడ కాదు.
ఇక్కడ కాదు,
ఎక్కడ అనౌన్స్మెంట్ చేస్తే అక్కడ అనౌన్స్మెంట్ ఉండదు.
ఉండదు,
ఎక్కడ నేను పబ్లిసిటీ చేస్తే అక్కడ పబ్లిసిటీ ఉండదు.
ఉండదు.
ఎక్కడ నేను చేయకపోతే రేపోతే నీ పేరు ఆయన పిలుస్తాడు, పిలిచి బహుమానం ఇస్తాడు, జీతం ఇస్తాడు, తగిన ప్రతిఫలం ఇస్తాడు.
ఇస్తాడు, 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 ఇస్తాడు.
కనుక నువ్వు చేసింది ఏది ఆయన మర్చిపోవడకు అన్యాయస్తుడు కాడు. ఆమేన్. ప్రతిఫలం ఇస్తాడు దేవుడు.
దేవుడు.